అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మనం ఇవాళ ప్రకాశం జిల్లా గిద్దలూరుకి ఇరవై కిలోమీటర్ల దూరంలో దట్టమైన నల్లమల అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి నెమలిగుండ్ల శ్రీ రంగనాయక స్వామి ఆలయానికి వచ్చామండి. ఇది మహామహిమాన్వితమైనటువంటి దేవాలయము. ఇక్కడ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే రంగనాయక స్వామిగా కొలువై ఉన్నాడు. mayura maharshi అలాగే చెంచుగూడానికి సంబంధించిన రంగలక్ష్మి స్థల పురాణం ఎంతో గొప్పది. అదంతా వింటూ వీక్షిద్దాం పదండి. నిత్య జీవితంలో మనం ఎన్నెన్నో దేవాలయాలను సందర్శించి ఉంటాం. అయితే ఇది అందుకు భిన్నంగాను ఎంతో ప్రత్యేకంగాను ఉన్న దేవాలయాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇది ప్రకాశం జిల్లా గిద్దలూరుకి సమీపంలోని రాచర్ల మండలంలో ఉంది. అదే నెమలిగుండ్ల శ్రీ రంగనాయక స్వామి దేవాలయం. దట్టమైన నల్లమల అడవిలో అలరారే ఈ దేవాలయంలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే నెమలిగుండ్ల రంగనాయక స్వామిగా కొలువై భక్తుల పూజలు అందుకుంటున్నాడు. నిజంగా ఈ ప్రాంతము, ఈ పరిసరాలు ఇవన్నీ ఒక మహామహిమాన్వితంగా అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక భావన కలిగించేలాగున్నాయి. అక్కడ మీరు చూస్తున్నారు కదండి, అక్కడ నాగశిలలున్నాయండి, నాగ ప్రతిమలు, జంట నాగులు. అక్కడ పూజలు చేస్తున్నారండి అందరూ. గమనిస్తున్నారు కదా ఎలా ఉందో వాతావరణము, ప్రకృతి రమణీయత అండి. ఇది వేసవికాలం కాబట్టి ఇలా ఉంది. అదే వర్షాకాలంలో వస్తే ఎటు చూసినా పచ్చటి చెట్లు, కొండలతో అలరారే ఒక అద్భుతమైన ప్రాంతము. ఇక్కడికి కేవలం శనివారం మాత్రమే రావాల్సి ఉంటుంది. గిద్దలూరు నుంచి సుమారుగా ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ నెమలిగుండ్ల శ్రీ రంగనాయక స్వామి దేవస్థానం ఉందండి. మిగతా రోజులు రాకూడదు, ఎందుకంటే ఇది దట్టమైన నల్లమల అటవీ ప్రాంతం కాబట్టి వన్యమృగాలు, పులులు సంచరిస్తూ ఉంటాయి కాబట్టి కేవలం వారంలో ఒక శనివారం మాత్రమే, అది కూడా ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే మనం స్వామివారిని దర్శించుకోగలం. మిగతా సమయంలో, శనివారం కాకుండా మిగతా సమయంలో ఇటువైపు ఎవరు రారు, రానివ్వరు కూడా. ఇది అంత మహిమాన్వితమైనటువంటి దేవాలయము. ఇక్కడ ప్రధానంగా చెప్పాల్సి వస్తే mayura maharshi శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేసినటువంటి అద్భుతమైన ప్రాంతం. అలాగే తన ముక్కు పుటతో ఇక్కడ మట్టిని తవ్వి తూస్తే సూర్యోదయానికల్లా అక్కడ జలగుండంగా మారింది. మయూర అంటే నెమలి అనే అర్థం వస్తుంది కాబట్టి mayura maharshi ముక్కుపుటం ద్వారా వచ్చిన ఈ యొక్క జలగుండాన్ని nemali gundam అని పిలుస్తారు. nemali gundam ద్వారానే నెమలిగుండ్ల అని పిలుస్తారు. మరి రంగనాయక స్వామి అనే పేరు ఎలా వచ్చిందంటే దీనికి ఒక కథ ఉందండి. అది ఇప్పుడు నేను చెబుతాను. ఇక్కడికి సమీపంలోని ఒక చెంచు జాతికి సంబంధించి బయన్న బయక్క అనే దంపతులు ఉండేవాళ్ళట ఆ కాలంలో. వారి ఏకైక కుమార్తె పేరు రంగలక్ష్మి. ఆ అమ్మాయి పెళ్ళిడికొచ్చింది. కానీ ఆ అమ్మాయి తల్లిదండ్రులు వాళ్ళు పెళ్లి చేసుకోమంటే తను పెళ్లి చేసుకోలేదు. కులాచారాన్ని, కులస్తులని ధిక్కరించి తను శ్రీ మహావిష్ణువునే పెళ్లి చేసుకోవాలి, తన భర్త శ్రీ మహావిష్ణువే అని చెప్పి తల్లిదండ్రులు, బంధుమిత్రులు ఎవరు ఎంత ఇదిగా ఒప్పించడానికి ప్రయత్నించినా వాళ్ళ మాట వినకుండా ఒకానొక రోజు ఆ చెంచుగూడెం నుంచి బయలుదేరి ఇక్కడ mayura maharshi తపస్సు చేస్తున్నటువంటి ఈ నెమలిగుండ్ల రంగనాయక స్వామి ప్రదేశానికి వచ్చింది. వచ్చిన తర్వాత అక్కడ mayura maharshi కనిపించారు. mayura maharshi కి తన మనస్సులోని ఏదైతే ఉందో శ్రీ మహావిష్ణువుని పెళ్లాడాలి అనే కోరిక ఏదైతే ఉందో తన మనోగతాన్ని mayura maharshi కి వెల్లడి చేసింది. అప్పుడు స్వయంభు మనోభీష్ట సిద్ధి కోసం మహర్షితో కలిసి ఈ యొక్క ఎవరైతే mayura maharshi ఉన్నాడో mayura maharshi తో కలిసి ఈ చెంచుగూడానికి చెందినటువంటి రంగలక్ష్మి కూడా అతనితో కలిసి అక్కడ తపస్సు చేసింది. చాలా ఘోర తపస్సు చేసింది. ఆ ఘోర తపస్సుకి సంతుష్టుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడై ఆ రంగలక్ష్మిని భార్యగా స్వీకరించాడు. అలాగే mayura maharshi కోరిక మేరకు నెమలిగుండం పక్కనే పడమటి కొండపైన స్వయంభువుగా వెలిసి భక్తుల పాలిట ఆరాధ్య దైవంగా ఇలవేల్పుగా పూజలందుకుంటున్నాడు. గమనిస్తున్నారు కదండి, ఇక్కడ మనకు రంగలక్ష్మికి సంబంధించినటువంటి విగ్రహం ఉంటుంది. ఇక్కడ స్వామివారి విగ్రహము, రంగలక్ష్మి విగ్రహం ఉంటుంది. అక్కడ కొండ మీదికి వెళ్ళి అక్కడ నెమలిగుండ్ల రంగనాయక స్వామిని ఎలా దర్శించుకుంటారో ఇక్కడ కూడా చెంచుగూడానికి సంబంధించిన ఆ రంగలక్ష్మి విగ్రహాన్ని కూడా అలాగే సందర్శించుకుంటారు. స్వామివారు అమ్మవారిద్దరూ కొలువై ఉంటారు ఇక్కడ. కొత్తగా పెళ్ళైన దంపతులు ఇక్కడికి వచ్చి ఈ స్వామివారిని అమ్మవారిని దర్శించుకుంటే వాళ్ళ సంసార జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుందని భావిస్తారు. అదిగో మేము వచ్చాము. మేము వచ్చిన ఈ సమయంలో కూడా ఒక జంటని చూడడం జరిగింది. ఇక్కడ దర్శనానికి వచ్చారు. ఆ జంటని కూడా మీకు చూపిస్తానండి. చాలా రద్దీగా ఉంది. కొండ మీద స్వామివారిని దర్శించుకోవడానికి ఎంత రద్దీగా ఉంటుందో ఈ ప్రాంతంలో కూడా ఆ రంగలక్ష్మి అమ్మవారిని దర్శించుకునే దానికి కూడా అదిగో చూడండి జనం ఎలా ఉన్నారో. ఇది కూడా పెద్ద రాతి కొండల నడుమ ఉన్నాయండి స్వామివారు అమ్మవార్ల విగ్రహాలు. గమనిస్తున్నారు కదా, అసలు ఈ ప్రాంతమే ఒక అద్భుతాలకు ఆలవాలంగా విరాజిల్లుతోంది. ఇది ప్రకాశం జిల్లా గిద్దలూరుకి సమీపంలో, అంటే గిద్దలూరు నుంచి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే ఈ ప్రదేశాన్ని లక్ష్మణ వనంగా అని కూడా పిలుస్తారు. ఏ క్షేత్రంలో కనిపించని అరుదైన పవిత్రత గొప్పదనం ఈ నెమలిగుండ్ల రంగనాయక స్వామికి ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం చైత్రమాసంలో బహుళ పాడ్యమి, విదియ, తదియలలో మూడు రోజుల పాటు ఉపవాసాలు ఇక్కడ జాతరలు నిర్వహిస్తారు. సాయంత్రం ఆరు అయిందంటే ఆలయాన్ని మూసేస్తారు. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. ఇందాక మనము లాస్ట్ వీడియోలో చూసాము నెమలిగుండం. ఈ నెమలిగుండం యొక్క జన్మస్థానము గుండ్లకమ్మ అని అంటారు. ఏడాది పొడవునా ఈ జలపాతం జాలువారుతూనే ఉంటుంది. ఎత్తైన కొండలతో జాలువారే జలపాతం ప్రకృతి సౌందర్యం అద్భుతంగా ఉంటుంది. అదిగో గమనిస్తున్నారు కదా, అక్కడే అమ్మవారు కొలువై ఉన్నారు. ఆ చూడండి, అటు ఒక పెద్ద కొండ, ఇటు ఒక కొండ. ఆ రెండు కొండరాళ్ళ మధ్యలో ఒక దిమ్మ మీద అమ్మవారిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి కూడా ఈ ప్రాంతమంతా భక్తులతో నిండి ఉంటుంది. శనివారం వచ్చిందంటే చాలు ఉదయం ఆరు గంటల నుంచి మొదలు భక్తులు తండోపతండాలుగా ఇటు మార్కాపురం నుంచి, నంద్యాల నుంచి, గిద్దలూరు నుంచి తరలి వస్తూనే ఉంటారు. రవాణా సౌకర్యము, బస్సు సౌకర్యం ఉంది, కానీ ఎక్కువగా బస్సులు లేవు. వచ్చేవాళ్ళు ఆటోల ద్వారా లేదంటే ద్విచక్ర వాహనాల ద్వారా. అదిగో ఇక్కడ గమనిస్తున్నారు కదండి, కొత్త జంట కొత్త జంట వచ్చి అమ్మవారిని స్వామివారిని దర్శించుకొని కొబ్బరికాయ కొడుతున్నారు. చూస్తున్నారు కదా, ఎందుకు అంటే ఇక్కడికి వచ్చిన కొత్త దంపతులు అమ్మవారి అయ్యవార్ల ఆశీర్వాదం తీసుకుంటే వాళ్ళ జీవితము ఎంతో సస్యజనంగా, ఎంతో ఫలప్రదంగా ఉంటుందని భక్తులు విశ్వసిస్తారు. ఈ ప్రాంతంలో అందరికీ రంగన్న, రంగస్వామి, రంగనాయక, రంగనాయకమ్మ ఇలాంటి పేర్లే ఎక్కువగా ఉంటాయి. అదంతా నెమలిగుండ్ల రంగనాయక స్వామి యొక్క మహిమే. ఈ ఆలయాన్ని సందర్శించాలంటే ప్రతి ఒక్కరూ గిద్దలూరుకి రావాల్సి ఉంటుంది. గిద్దలూరు నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఈ నెమలిగుండ్ల రంగనాయక స్వామి దేవాలయం ఉంది. దట్టమైన అటవీ ప్రాంతం అండి ఇది. అసలు ఎక్కడ చూసినా ఎటు చూసినా పొడవాటి చెట్లు, కొండలే. ఆ కొండల మధ్యలో నెలకొన్న కొండంత దేవుడు నెమలిగుండ్ల శ్రీ రంగనాయక స్వామి. మీరు ఎప్పుడైనా ఇటు గిద్దలూరు వైపు వచ్చినప్పుడు తప్పకుండా నెమలిగుండ్ల రంగనాయక స్వామిని దర్శించుకోండి. అయితే శనివారం మాత్రమే స్వామివారి దర్శనం చేసుకోవడానికి ఉంటుంది. అదిగో నేను కూడా అమ్మవారి అయ్యవార్ల దర్శనం చేసుకోవడానికి చాలాసేపు క్యూ లైన్లో నిలబడి ఆ రద్దీని తట్టుకొని చాలా దగ్గరగా వచ్చాము. మరి దగ్గరికి వచ్చాక దర్శనం చేసుకోకుండా వెళ్ళలేం కదా, మనసు అనేది ఒప్పుకోదు. అందుకనే చాలా దగ్గరికి వెళ్ళి అమ్మవార్ల అయ్యవార్ల దర్శనం చేసుకున్నాను. చాలా సంతోషంగా ఉంది. మీరు గిద్దలూరుకు, మార్కాపురము అలా వెళ్ళినప్పుడు నంద్యాలకు కానీ శనివారం రోజు చూసుకొని ఇక్కడ నెమలిగుండ్ల రంగనాయక స్వామిని దర్శించుకోవడానికి వెళ్ళండి. స్వామి కృపకు పాత్రులు కండి. మీ జీవితంలో ఎన్నో మధురానుభూతులు వస్తాయి. అసలు ఇలాంటి దేవాలయము, ఇలాంటి దేవస్థానం మీరు ఇంతకుముందు ఎప్పుడూ ఎక్కడా చూసి ఉండరు అని నా వ్యక్తిగత అనుభవం కొద్దీ చెబుతున్నాను. అంత మహిమాన్వితమైనది, అంత అద్భుతమైనది. ఇది ఒక విహారయాత్ర, ఒక తీర్థయాత్రలాగా చెప్పవచ్చు. మీ అందరికీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి యొక్క శుభాశీస్సులు లభించాలని, మీ మనోవాంఛలన్నీ నెరవేరాలని, మీ జీవితం ఫలప్రదంగా జయప్రదంగా ఉండాలని చెప్పేసి ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please watch, like, share and subscribe Sahitya T V.